అందరికీ నమస్కారం. నా పేరు SURESH, VSB NEWS. ఈరోజు మీకు ఇబ్బందిగా ఉన్న ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలనే ఉద్దేశం మీదట మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం వారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మాత్రమే విధించి ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే బయట తిరిగి అనుమతించారు. అయితే ఇక్కడ మనం చాలా గమనించాల్సిన విషయం అంటే, లాక్డౌన్ పెడితే చిరు వ్యాపారులు కావచ్చు చాలామంది ఇబ్బంది పడతారనే ఉద్దేశం మీదట సంథింగ్ ఎందుకో వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. ఓకే, బాగానే ఉంది. ఇక లాక్డౌన్ విషయం పక్కన పెడితే వ్యాపారస్తులు, అయ్యా మీకు నమస్కారం. మీ స్వార్థం వల్ల, అంతే సార్ నేను మాట్లాడేది కరెక్టే, మీ స్వార్థం వల్ల కుటుంబాలు పోతున్నాయి, కుటుంబాలు పోతున్నాయి సార్, అర్థం చేసుకోండి. మీరు ఎందుకు మాస్క్ ఉపయోగించరు? ఆ పోయే కుటుంబం మీది కావచ్చు, మాది కావచ్చు, ఎవరైనా ఒకటే కదా. మాస్క్ ఎందుకు ఉపయోగించట్లేదు మీరు వ్యాపార సంస్థల్లో? పైగా ఈరోజు ఉదయం మటన్ షాప్స్ చూసాం, చాలా హోటల్స్ చూసాను, చాలా చోట్ల చూసాను. ఎక్కడికక్కడే గుమ్మిగూడిన జనం సామాజిక దూరం కానీ మాస్క్ కానీ ఏమాత్రం ఉపయోగించట్లేదు. అసలు ఏంటి మీ ఉద్దేశం? ప్రజలు ఉంటేనే మీ వ్యాపారాలు ఉంటాయి. మీ వ్యాపారాల కోసం, మీ స్వార్థం కోసం ప్రజలను చంపకండి. ఇక పని పాట లేకుండా వచ్చే పనికి మళ్ళీ పోరంబోకులారా, మీ వల్ల కుటుంబాలు పోతున్నాయి. ఒక కుటుంబంలో ఒక పెద్ద పోతే ఆ కుటుంబం దిక్కులేంది అయిపోతుందిరా. పని పాట లేకుండా రోడ్డు మీద ముగ్గురు నలుగురు మాస్క్ కూడా పెట్టుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. ఇంకో పనికి మాలినోడు అంటాడు, మాకు వాళ్ళ తెలుసు వీళ్ళ తెలుసు. ఒరేయ్, నువ్వు చస్తే ఎవడు రాడు, నీ వల్ల ఎవడన్నా చచ్చినా ఎవడు రాడు. ఎవడు తెలిస్తే ఏంట్రా మాస్క్ పెట్టుకోకుండా నువ్వు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు మీరు. ప్రతి దానిలోనే ఆడి తెలుసు ఈడి తెలుసు, ఏం తెలుసు మీకు? ఏమనుకుంటున్నారు మీరు? మీరు చేసే వ్యాపారాలు ఏంటి, మీ విధానాలు ఏంటి? ప్రతి దానిలోనూ కక్కుర్తి. ఇంకా మారరా మీరు? ప్రజలు చచ్చిపోతున్నారా? ఒక్కసారి మీకు దండం పెడతాను, దయచేసి ఆలోచించండి. ఎందుకంటే నేను ఈరోజు ఉదయం ఒక హృదయ విదారకమైన దృశ్యం చూశాను. అది గత లాక్డౌన్లో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం, కానీ ఇది ఇంకా దారుణం. ఒక పెద్ద ఆయన చనిపోతే నిన్న సాయంత్రం చనిపోయాడట ఆయన. ఈరోజు ఉచిత సేవ చేసే వాళ్ళు వచ్చి బయటకు బాడీ తీసుకొస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు వీడియోలు తీస్తున్నారు. ఏంటి సార్ ఇది? ఒక మనిషి చనిపోతే ఇదే గౌరవం? రేపొద్దున మీరు చనిపోయిన ఇదే పరిస్థితి ఏమో. వీడియోలు తీయకండి, అది వైరల్ చేయకండి. ఎందుకంటే ఆ కుటుంబం పడే బాధ ఏంటో అర్థం చేసుకోండి. ఈరోజు తల్లి తండ్రి అన్నాదమ్ముడు ఏ అనుబంధాలు లేవు, చనిపోతే దగ్గరికి వెళ్ళే దిక్కు లేదు. అటువంటి పొజిషన్లో మనం ఉన్నాం. దీనికి కారణం ఎవరంటే మనమే, మన బాధ్యత రాహిత్యం. ఈరోజు నాయకులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరికైనా అందరికీ మేము చేసే మనవి, సామాన్య ప్రజల తరఫున మేము చేసే మనం ఒకటే, అయ్యా ఏవైనా నిర్ణయాలు తీసుకోండి, ప్రజలను కాపాడండి. ఇదొక్కటే మనవి. ఎందుకంటే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో అది మనందరూ చూస్తున్నాం రోజు టీవీల్లోని, పేపర్లోని వీటి వల్ల. ఇక కరోనా పేషెంట్స్ విషయానికి వస్తే సార్ ఒక్కసారి గమనించండి, కరోనా వచ్చిన ప్రతివాడు చనిపోడు, భయపడ్డవాడు మాత్రమే చనిపోతున్నాడు. భయం వదిలేయండి, ఏమీ కాదు, ధైర్యాన్ని నింపుకోండి. మొండివాడు రాజు కంటే బలవంతుడు. ఆ మొండితనం మీలో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు బ్రతి బయటకు వస్తారు. ఎందుకంటే మీ మీద కుటుంబం ఉంది, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. మీరు భయపడి మీ ప్రాణాలు విడిస్తే వెనకాల ఉన్న వాళ్ళ గతి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ప్లీజ్ సార్, దయచేసి కరోనా గురించి అసత్య ప్రచారాలు మానండి. అక్కడ అంతమంది చనిపోయారు, ఇక్కడ ఇంతమంది చనిపోయారు, ఎరా మీకు పని పాట లేకపోతే ఏదో చావండి, అంతేగాని నిమిషానికి ఒకసారి ఆడి చనిపోయాడు, ఈడి చనిపోయాడు ఇది కాదు. ఆ చనిపోయేవారి ఆత్మకు శాంతి చేకూరాలని దండం పెట్టుకోండి. వాళ్ళ కుటుంబానికి ఒక ఆధారం దొరకాలని, భగవంతుని ఆశీస్సులు వాడికి ఉండాలని ప్రేయర్ చేయండి. అంతే తప్పించి వాళ్ళ ఫొటోస్ పెట్టి భయభ్రాంతులను చేయకండి. ఈ భయం వల్లే చాలామంది చనిపోతున్నారు. వదంతులు ప్రచారం చేయకండి. అక్కడ అంతమంది చనిపోయారు, ఇక్కడ ఇంతమంది చనిపోయారు, ఏమొద్దు. ప్రశాంతంగా మీకు నిజంగా సామాజిక బాధ్యత ఉంటే ఒక్కటే మాట, మీ స్నేహితులకి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, శత్రువులు కూడా ఫోన్ చేయండి. ఎలా ఉన్నారు, బాగున్నారా, సరే ఓకే, హ్యాపీగా ఉండండి, మీకు ఏదైనా అవసరం అయితే మేము ఉంటామని చెప్పండి. మీరేమీ చెయ్యక్కర్లా, ఒక్క మాట మనిషిని బ్రతికిస్తుంది. బ్రతికేవాడిని కూడా నువ్వు బ్రతకమంటే చనిపోతాడు, కానీ చచ్చిపోయేవాడిని కూడా నువ్వు బ్రతుకుతావని ఒక నమ్మకం కలిగిస్తే వాడు ఖచ్చితంగా బతుకుతాడు. సార్, ఒక మరణం సంభవిస్తే ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో ఒక్కసారి ఆలోచించండి, ఊహించుకు చూడండి. మన ఇంట్లో సమస్య వస్తే మనం ఎంత బాధపడతాం చూడండి. అటువంటి ఎదుటివాళ్ళ ఇంట్లో వస్తే అసలు చెప్పడానికి కూడా వీల్లేని పరిస్థితులు బయట ఉన్నాయి. సో దయచేసి అర్థం చేసుకోండి. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఇది నాకు మనస్సుకు ఇబ్బంది కలిగింది, అది తెలియాలి. నేను ఎవరితో ఒకరితో చెప్పుకున్న నా ఫ్రస్ట్రేషన్ చెప్పుకోవాలి. అందువల్ల నా ఛానల్ ద్వారా నేను చెబుతున్నాను. మరొక్కసారి విన్నపం, వీలైతే సాయం చేయండి, లేకపోతే మానండి. దయచేసి అసత్య ప్రచారాలు, లేకపోతే చనిపోయిన వారి గురించి వైరల్ చేయడాలు ఇవన్నీ మానేయండి. నమస్కారం. మీ SURESH VSB.